ఓం శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ఓం సచ్చిదానందరూపాయ కృష్ణాయ క్లిష్టహారిణే నమో వేదాంత వేద్యాయ గురవే బుద్ధిసాక్షిణే. ఓం సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థల కౌస్తుభశ్రియం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. శ్రీ మహాభాగవతము దశమస్కందము ఉత్తర భాగము. అయితే ఆడు ఏనుగులతో కూడిన దిగ్గజంలాగానే జలక్రీడలు మొదలైన విహారాలతో కాలం గడుపుతూ ఉన్నాడు. అంతఃపురంలో ఉన్న సమయంలో వేణు, వీణ మొదలైన వాద్య వినోదాలతో, మధురగానాలతో, వందిమాగదుల సంకీర్తనలతో, నటీనటుల నాట్యాలతో, విదూషకుని యొక్క పరిహాసోక్తులతో, సరస సల్లాపాలతో పొద్దుబుచ్చుతూ ఆనందరసాబ్ధిలో ఓలలాడుతూ ఉన్నాడు. అరవిందాక్షపదాంబుజాతయుగళ ధ్యానానురాగ క్రియా సరసాలాప విలోకనానుగత చంచత్ సౌఖ్యకేళీ రతిందరుణుల్ నూరు బదారు వేళు మహితోత్సాహంభునంజొక్కి తత్పరలయ్యుండుదలంబకుండిరి సవిభ్రాంతాత్మలై భూవరా. రాజా శ్రీకృష్ణుని పాదాలను ధ్యానిస్తూ అనురాగముతో, సరసాలాపాలతో, కటాక్షాలతో పొందుతూ ఉన్న సౌఖ్యవంతమైన రతికేరిలో 16,000 మంది భార్యలు కూడా మహా ఉత్సాహంతో పరవశించిపోతూ అత్యాసక్తి కలిగి ఇక వేరే దేని గురించి కూడా ఆలోచించడం మానివేశారు. అదిగాక హరినామాంకితమైన గీతమొకటాలించి మూడాత్ములున్ విరతింబొందగ జాలియుందురుటయా విశ్వాత్మునీక్షించుచున్ పరిరంభింపుచునంటుచున్నగుచు సంభాషించుచున్నుండు సుందరు లానంద నిమగ్నలౌటకిల జోధ్యంభేమి భూవల్లభ. ఓ రాజా, హరి పేరుతో ఉండే ఒక్క గీతాన్ని ఆలించినా కూడా మూడాత్ములు కూడా విరక్తిని పొందగలుగుతారట. అటువంటప్పుడు ఆ విశ్వాత్ముని చూస్తూ, కౌగిలించుకుంటూ, తాకుతూ, నవ్వుతూ, సంభాషిస్తూ ఉండే ఆ సుందరీమణులు ఆనందమగ్నులై ఉండడంలో చోద్యం ఏముంది అని చెప్పి ఇంకా ఇలా అన్నాడు. వారక కృష్ణుడప్పగిరి వైదిక యుక్తి గృహస్థ ధర్మమే బారగభూని ధర్మమును నర్ధముగా మమునందు చూపుచున్ గోరిక మీర సజ్జనులకుం గతిదానయనంగ నొప్పి సంసారగతిన్మెలంగె నృపసత్తమలోక విడంబనార్థమై.
రాజా, శ్రీకృష్ణుడు ఈ రీతిగా వైదికమైన ధర్మంతో గృహస్థ ధర్మాన్ని అవలంబించాడు. ధర్మము, అర్థము, కామము మొదలైనవి అందులోనే చూపుతూ కోరిక మేరగా సజ్జనులకు తానే గతి అనిపించేలాగా లోకం కోసం సంసారంలాగా నడుచుకున్నాడు. శ్రీకృష్ణుని యొక్క వంశానుక్రమము. హరి ఇట్లు గృహమేధియగుచు శతోత్తర షోడశ సహస్ర సుందరులను మును నీకు నెరుగ చెప్పిన రీతి నందర కన్ని రూపముల తానద్దిదాల్చి గైకొని ఒక్కొక్క కామిణి మణియందు రమణ మోఘ వీర్యమున చేసి పదురేసి కొడుకులంబడసె రుక్మిణ్యాది పట్ట మహిషులకు సంభవములైన నందనులలోన ధరణి నెన్నంగ బాహుబల పరాక్రమ విజయ సంపద్విశేష మాణితాత్ములు పదునెనమండ్రు వారి నెరుగ వినిపింతు వినుము రాజేంద్ర చంద్ర. ఓ రాజోత్తమ, హరి ఈ రీతిగా గృహస్థుడై ఇంతకు మునుపు నీకు చెప్పినట్లుగానే అందరికీ అన్ని రూపులై 16,108 మంది సుందరీమణులను కూడా చేపట్టి ఒక్కొక్క కామినీమణి యందు మహాబలవంతుడై 10 మంది కొడుకులను కన్నాడు. రుక్మిణి మొదలైన పట్టమహిషులకు పుట్టిన కొడుకులలో 18 మంది బాహుబల పరాక్రమంలో విజయ సంపదలో కూడా విశేషంగా పేరు పొందారు. వారిని గురించి నీకు స్పష్టంగా చెబుతాను విను అని ఇలా చెప్పాడు. వారు ప్రద్యుమ్నుడు, అనిరుద్ధుడు, దీప్తిమంతుడు, భానుడు, సాంబుడు, మిత్రుడు, బృహద్భానుడు, మిత్రవిందుడు, వృకుడు, అరుణుడు, పుష్కరుడు, దేవబాహుడు, శృతదేవుడు, మరి సునందనుడు, చిత్రబాహుడు, వరూధుడు, కవి, న్యగ్రోధుడు అనేవారు. త్రివక్రయందు అయితే ఉపశ్లోకుడు. త్రివక్ర అంటే కుబ్జ, కుబ్జయందు ఉపశ్లోకుడు అనేవాడు పుట్టారు. అతడు తన తండ్రి అయిన శ్రీకృష్ణుని పాదాలను సేవిస్తూ నారద మునీంద్రునికి శిష్యుడై అఖండమైన దివ్య జ్ఞానాన్ని పొందాడు ఉపశ్లోకుడు, కుబ్జ కుమారుడు. సాత్వత తంత్రం అనే వైష్ణవ స్మృతిని రచించాడు. అది స్త్రీలకు, శూద్రులకు, దాసులకు సంస్కారం కలిగించేది. దానిని స్మరించిన మాత్రం చేతనే ముక్తి కలుగుతుంది. ఈ రీతిగా శ్రీకృష్ణుని యొక్క సంతతి అనేకులు అధికాయువు కలిగిన వారే, అధిక వీర్యవంతులై బ్రహ్మజ్ఞానులై ప్రసిద్ధి చెందారు. వారిని లెక్క పెట్టాలంటే 10,000 సంవత్సరాలైనా సరిపోదు. ఇంతకు మునుపు నీకు చెప్పినట్లుగానే ఆ కుమారులకు విద్యా విశేషాలు నేర్పించే గురువులే 3,80,001 మంది ఉన్నారు.
ఆ కుమారుల్ని లెక్కించడం ఎవరి తరము కాదు. అదీగాక ఒక విశేషం చెబుతాను విను అని ఇలా అన్నాడు. నరవర దేవాసుర సంగరమునమును నిహతులైన క్రవ్యాద సముత్కరము నరేశ్వరులై ద్వాపరమున జనియించి ప్రజల బాధలంబరుపన్. రాజా, పూర్వము దేవాసుర యుద్ధంలో చనిపోయిన రాక్షసులందరూ కూడా ద్వాపర యుగంలో రాజులుగా పుట్టారు. పుట్టి ప్రజలను బాధింపసాగారు. హరితద్వధార్థమై నిర్జరులను యదుకులమునందు జనియింపింపం ధరనూటొక్క కులంబై పరగిరి వారిని గణింప బ్రహ్మకు వశమే. వారినందరినీ వధించడానికి శ్రీహరి దేవతలను యదుకులంలో పుట్టించాడు. వారంతా భూమిపై 101 కులాలుగా ప్రసిద్ధి చెందారు. వారిని లెక్కించడానికి బ్రహ్మకు కూడా సాధ్యం కాదు. అటువంటి ఆ వంశంలో శ్రీకృష్ణునికి రుక్మిణీదేవి యందు తండ్రితో సమానుడు, సమగ్రమైన భుజ విజృంభణము కలిగిన ప్రద్యుమ్నుడు పుట్టాడు. అతనికి రుక్మి కూతురైన శుభాంగి వలన అనిరుద్ధుడు పుట్టాడు. అతనికి ముసలం వలన తప్పించుకొని మిగిలిన వజ్రుడు అంటే వజ్రనాభుడు పుట్టాడు. అతనికి ప్రతిబాహుడు, అతనికి సుబాహుడు, అతనికి ఉగ్రసేనుడు, అతనికి శృతసేనుడు పుట్టారు. ఈ రీతిగా యదు, వృష్ణి, భోజ, అంధక వంశాలు, మరి భోజ అంధక వంశాలు పరమ పవిత్రాలై వెలసిల్లాయి. వారంతా పద్మాక్షుని చూపులు, పడకలు, ఆసనాలు, సరసాలాపాలు, స్నానపానాదులు, క్రీడా వినోదాలు ఎల్లప్పుడూ అనుభవిస్తూ సమస్త దేవతల కొరకు కూడా సమస్త యజ్ఞాలు చేస్తూ పరమానంద కందలిత చిత్తులే అయ్యారు అని చెప్పి ఇంకా కూడా పరమోత్సాహముతోడ మాధవుడు సుంబల్లీల బూరించు నమ్మురళీగానము వీణులం జిలికి నన్మోదించి గోపాల సుందరులే తెంతురరణ్య భూములకు దద్దాస్యంబుగామించి అక్కరుణావార్ధి భజింపకుందురే బుధుల్ కౌరవ్య వంశాగ్రణీ. కౌరవ వంశ ప్రదీపక ఓ పరీక్షిత్తు, మహోత్సాహంతో మాధవుడు చక్కగా ఊదుతున్న ఆ మురళీగానం చెవుల పడగానే ఆనందంతో గోపికా సుందరులు అరణ్య భూములకు వచ్చేస్తారు. అతనికి దాస్యం చేయాలి అనుకునే బుద్ధిమంతులు ఆ కరుణాలువును సేవించకుండా ఎలా ఉంటారు?
మతినెవ్వానియ మంగళఘ్నమగునామం బద్ది చింతించినన్ నుతిగావించిన విన్న మానవులు ధన్యుల్ భూరి సంసార దుష్కృతులంద్రోతురు కాలచక్రమైతాస్త్రుండట్టి యా కృష్ణుడీక్షితి భారంబుడు గంగజేయుటిది ఏ చిత్రంబు భూవల్లభ. రాజా, శ్రీకృష్ణుని నామము అమంగళాలను తొలగిస్తుంది. అటువంటి నామాన్ని తలచిన, స్తుతించిన, విన్న మానవులు ధన్యులైపోతారు. సంసారంలోని గొప్ప పాపాలను పోగొట్టుకుంటారు. అతడు కాలము అనే గొప్ప చక్రాస్త్రం కలిగినవాడు. అటువంటి ఆ కృష్ణుడు భూభారాన్ని తగ్గించడం ఇది ఒక చిత్రమా ఏమిటి? ఈ రీతిగా గోపికలకు మన్మధుడైనట్టి కృష్ణుడు లీలామానుష విగ్రహుడై తన రాజధాని ద్వారకా నగరంలో మానవాతీతమైన వైభవాలతో సుఖాలను అనుభవిస్తూ ఉన్నాడు అని చెప్పి ఇంకా ఇలా అన్నాడు. మనుజేంద్రోత్తమయేను నీకు త్రిజగన్మాంగళ్యమై ఒప్పజెప్పినయా కృష్ణ కథ సుధారసము సంప్రీతాత్ములై భక్తి గ్రోలిన పుణ్యాత్ములు గాంతురిందు సుఖముల్ నిర్ధూత సర్వాఘులై యనయంభున్ దుదిగాంతురచ్యుత పదంబైనట్టి కైవల్యమున్. రాజా, ముల్లోకాలకు శుభాలను కలిగించే నేను నీకు చెప్పిన ఈ కృష్ణ కథామృతం భక్తితో ప్రీతితో ఆస్వాదించిన పుణ్యాత్ముల పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. ఎల్లప్పుడూ ఇహలోకంలో సుఖాలనే పొందుతారు. అచ్యుతని స్థానమైన కైవల్యాన్ని చివరికి పొందుతారు అని ఎట్లు బాదరాయని మణమున రాగిల్లనాభిమన్యునకు జెప్పిన విధమున సూతుడు మునిజనులకెరింగింపవారు సమ్మతితోడన్ అని ఈ రీతిగా వ్యాసుని కొడుకైన శుకుడు మనసులో సంతోషం ఉప్పొంగుతూ ఉండగా అభిమన్యుని కుమారుడు పరీక్షిత్తుకు చెప్పాడు. ఆ విధమంతా సూతుడు మునీశ్వరులకు తెలియజేశాడు. వారు కూడా సద్బుద్ధితో సూతుని బహువిధముల సంప్రీతుని గావించి మహిమ బెంపారుచూ విఖ్యాతికి నెక్కిన కృష్ణ కథా తత్పరులైరి బుద్ధి దరుగని భక్తిన్. సూతుని అనేక విధాలుగా సంప్రీతిని చేశారు. మహిమాన్వితమైన విఖ్యాతి చెందిన కృష్ణ కథను వినడంలో తరిగిపోని భక్తితో చాలా ఆసక్తి చూపారు. సరసిజ పత్ర నేత్ర రఘు సత్తమ దుష్టమధ సురేంద్ర సంహరణ దయాపయోధి జనకాత్మ భవానన పద్మమిత్ర భాస్కర కులవార్ధి చంద్ర మిహికా వసుధాధర సూతి సన్నుత స్ఫురిత చరిత్ర భక్తజన పోషణ భూషణ పాప శోషణ. పద్మపత్రాల వంటి నేత్రాలు కలిగిన వాడవు రఘుత్తమ, దుష్టులై గర్వించిన రాక్షసులను సంహరించేవాడవు. దయాసముద్ర జానకీదేవి ముఖము అనే పద్మానికి సూర్యుని వంటవాడవు. సూర్యవంశము అనే సముద్రానికి చంద్రుని వంటి వాడవు. పార్వతీదేవి స్తుతించిన గొప్ప చరిత్ర కలిగిన వాడవు. భక్తజనులను పోషించడమే ఆభరణంగా కలిగిన వాడవు. మరి పాపాలను శోషింపజేసేవాడవు. మారీచ భూరి మాయా నీరంధ్ర మహాంధకార నీరే జహిత క్ష్మారమణ వినుత పాదాంభోరుహమహితావతార పుణ్య విచార. మారీచుడు కల్పించిన గొప్ప మాయా అనే దట్టమైన చీకటికి సూర్యుని వంటి వాడవు. రాజులు వినితించే పాద పద్మాలు కలిగిన గొప్ప అవతారం కలిగిన వాడవు. పవిత్రమైన ఆలోచనలు కలిగిన వాడవు. శరది మద విరామ సర్వలోకాభిరామ సురరిపు విషభీమ సుందరి లోకకామ ధరణి వరలలామ తాపస స్తోత్రసీమ సురుచిర గుణధామ సూర్యవంశాబ్ది సోమ. సముద్రుని గర్వాన్ని అడచరివేసిన వాడవు. లోకాలన్నింటికీ కూడా అభిరాముడవైన వాడవు. రాక్షసులు అనే విషానికి శివుని వంటి వాడవే. రాజులలో శ్రేష్టమైన వాడవు. తాపసులు చేత స్తోత్రం చేయబడేవాడవు. అందమైన గుణాలకు నిలయమైన వాడవు. సూర్యవంశము అనే సముద్రానికి చంద్రుని వంటి వాడవు. ఇది శ్రీ పరమేశ్వర కరుణాకలితమైన కవితా వైచిత్రి కలిగినవాడు, కేసన మంత్రి పుత్రుడు, సహజ పండితుడు అయిన పోతనామాత్యుడు రచించిన శ్రీ మహాభాగవతం అనే మహాపురాణంలో ప్రద్యుమ్నుడు పుట్టడం, శంభరుని ప్రయత్నం, సత్రాజిత్తుకు సూర్యుడు శమంతకమణిని ఇవ్వడం, దానిని గురించి ప్రసేనుని సింహం చంపడం, మరి దానిని జాంబవంతుడు చంపి మణిని తీసుకొని పోవడం, గోవిందుడు ప్రసేనుని చంపి మణిని తీసుకొని పోయాడని సత్రాజిత్తు కృష్ణుని యందు నిందమోపడం, కృష్ణుడు ఆ కారణంగా జాంబవంతునితో పోరి మణితో పాటు జాంబవతిని తీసుకువచ్చి వివాహం చేసుకోవడం, సత్రాజిత్తుకు మణిని ఇవ్వడం, సత్యభామ పరిణయము, పాండవులు లక్క ఇంట్లో కాలిపోయారని విని వాసుదేవుడు బలరామునితో పాటు హస్తినాపురానికి వెళ్ళడం, అక్రూరుడు కృతవర్మల యొక్క అంగీకారంతో శతధన్వుడు సత్రాజిత్తును చంపి మణి తీసుకొని పోవడం, దానికోసం సత్యభామ హస్తినాపురానికి వెళ్ళి కృష్ణునకు విన్నవించగా అతడు తిరిగి వచ్చి శతధన్వుని చంపడం, బలరాముడు మిథిలా నగరానికి వెళ్ళడం, అక్కడ దుర్యోధనుడు రాముని వలన గదా విద్యను అభ్యసించడము, కృష్ణుడు సత్రాజిత్తుకు పరలోక క్రియలు చేయడము, శమంతకమణిని దాచిన అక్రూరుడు భయంతో ద్వారకా నగరాన్ని విడిచిపోగా అతడు లేకపోవడం వల్ల అనావృష్టి కలుగగా కృష్ణుడు అక్రూరుని మరలా రప్పించడం, దామోదరుడు ఇంద్రప్రస్థపురానికి వెళ్ళడం, అక్కడ అర్జునుడితో కలిసి వేట కోసం అడవికి వెళ్ళి కాలిందిని తీసుకుని రావడం, ఖాండవ దహనం, అగ్నిదేవుడు అర్జునుడుకు అక్షయతూనీరాలు, గాండీవ కవచం, గాండీవము, కవచము, గుర్రాలు ఇవ్వడం, మయుడు ధర్మరాజుకు సభ నిర్మించి ఇవ్వడం, కృష్ణుడు తిరిగి తన నగరానికి వచ్చి కాలిందిని వివాహమాడడం, మిత్రవింద, నాగ్నజితి, భద్ర మద్రరాజకన్యలను క్రమంగా వరించడం, నరకాసుర యుద్ధం, అతని ఇంటిలో ఉన్న 16,000 రాజకన్యలను తేవడం, స్వర్గానికి వెళ్ళడం, అదితికి కుండలాలు ఇవ్వడం, పారిజాతాపహరణం, 16,000 మంది రాజకన్యలను వివాహం ఆడడం, రుక్మిణీదేవి విరహం, రుక్మిణీ స్తోత్రం, కృష్ణునికి కుమారులు పుట్టడం, వారి గురువుల సంఖ్య, ప్రద్యుమ్నుని వివాహము, అనిరుద్ధుని జననము, అతని పెళ్లి గురించి కుండిన నగరానికి వెళ్ళడం, రుక్మి బలభద్రులు జూదమాడడం, రుక్మిని చంపడం, ఉషాకన్య అనిరుద్ధుని కలలో చూచి మోహించడం, ఆ కారణంగా చిత్రరేఖ సమస్త దేశాల రాజు చిత్రాలను లిఖించి చూపి అనిరుద్ధుని తేవడం, బాణాసుర యుద్ధం, నృగోపాఖ్యానం, బలభద్రుడు వ్రేపల్లికి వెళ్ళడం, కాలిందిని భేదించడం, కృష్ణుడు పౌండ్రక వాసుదేవ కాశీరాజులను వధించడం, కాశీరాజు కొడుకైన సుదక్షిణుడు అభిచార హోమం చేసి కృత్యను పొంది కృష్ణుని వద్దకు పంపగా సుదర్శనము చేత కృత్యను సుదక్షిణునితో పాటుగా కాశీనగరాన్ని కూడా బూడిద చేయడం, బలరాముడు రైవత పర్వతం మీద ద్వివిదుడు అనే వానరుడిని చంపడం, సాంబుడు దుర్యోధనుడు కూతురు లక్షణను ఎత్తుకొని పోగా మరి ఎత్తుకొని రాగా కౌరవులు అతనిని చెరలో పెట్టడం, ఆ వృత్తాంతమంతా నారదుని వలన విని బలరాముడు హస్తినాపురానికి వెళ్ళడం, కౌరవులు అమర్యాదగా మాట్లాడినందుకు బలరాముడు కోపించి హస్తినాపురాన్ని గంగలో పడద్రోయడానికి పూనుకోవడము, కౌరవులు భయంతో కన్యతో పాటుగా సాంబుని తెచ్చి సమర్పించడం, బలరాముడు ద్వారకా నగరానికి రావడం, నారదుడు హరి 16,000 కన్యలను ఒకే ముహూర్తంలో అందరకు అన్ని రూపులై వివాహమయ్యాడని విని అతని ప్రభావాన్ని తెలుసుకుని రావడం, అతని మహిమను చూసి తిరిగి వెళ్ళడం, జరాసంధుని చేత బంధింపబడిన రాజులు కృష్ణుని వద్దకు దూతను పంపడం, నారదుడు రావడం, ధర్మరాజు రాజసూయం ఆరంభించడం, దిగ్విజయము, జరాసంధవధ, రాజులను బంధ విముక్తులను చేయడము, రాజసూయాన్ని నెరవేర్చడము, శిశుపాల వధ, అవభృతం, రాజసూయ వైభవాన్ని చూసి అసహనముతో దుర్యోధనుడు మయసభలో కట్టిన బట్ట తడిసేలా పడిపోవడం, అందువలన పరాభవాన్ని పొంది రారాజు తన నగరానికి వెళ్ళడం, కృష్ణుడు ధర్మరాజు ప్రార్థింపగా యాదవులను నిలిపి కొన్ని నెలల ఖాండవ ప్రస్థంలోనే ఉండడం, సాల్వుడు తపస్సు చేసి శివుని మెప్పించి సౌభకమనే విమానాన్ని పొందడం, తన సైన్యంతో ద్వారకా నగరాన్ని ముట్టడించడం, యాదవ సాల్వ యుద్ధం, కృష్ణుడు తిరిగి వచ్చి సాల్వుని చంపడం, దంతవక్త్రవధ, విదూరథ మరణం, కృష్ణుడు యాదవ బలాలతో తిరిగి తన నగరానికి రావడం, కౌరవ పాండవులకు యుద్ధం అవుతుందని బలదేవుడు తీర్థయాత్రకు వెళ్ళడం, అక్కడ జాహ్నవి మొదలైన నదుల్లో స్నానం చేసి నైమిశారణ్యానికి వెళ్ళడం, అచట పూజలు ముగించడం, వారికి సమీపంలో ఎత్తైన ఆసనం మీద కూర్చున్న సూతుడు తనను చూచి కూడా లేవకపోవడంతో కోపించిన రాముడు కుశాగ్రముతో అతనిని వధించడం, బ్రహ్మహత్యాదోషమని మునులు పలుకగా సూతిని మరలా బ్రతికించడం, ఆ మునులకు ప్రీతి కలిగించడానికి బలరాముడు ఇల్వలసుతుడైన పల్వలును చంపడం వారు అనుమతించగా బలరాముడు అక్కడకు దగ్గరలోని తీర్థాలలో స్నానమాడి గంగాసాగర సంగమానికి వెళ్ళడం, మహేంద్రనగర ప్రవేశము, పరశురాముని దర్శించడము, సప్తగోదావరిలో స్నానము చేయడము, అటుపై మధ్యదేశంలోని తీర్థాలలో స్నానమాడి శ్రీశైలము వెంకటాచలాలను కూడా దర్శించడము, సముద్రకన్యా దుర్గాదేవులను ఉపాసించడము, అక్కడ బ్రాహ్మణులు చెప్పగా పాండవ ధార్తరాష్ట్రుల యుద్ధంలో సకల రాజలోకం చనిపోయిందని వినడము, భీమ దుర్యోధనులు గదాయుద్ధ సన్నద్ధులయ్యారని విని వారిని నివారించడానికి బలరాముడు అక్కడికి వెళ్ళడం, అచట వారు అతనిని పూజించడం, వారిని వారింపలేక తిరిగి ద్వారకకు వెళ్ళడం, కొన్ని దినాలకు మరలా నైమిశారణ్యానికి వెళ్ళి అచట యజ్ఞం చేసి రేవతియు తాను అవభృత స్నానం చేసి తన నగరానికి రావడము, కుచేలోపాఖ్యానము. సూర్యగ్రహణ సమయంలో కృష్ణుడు రామునితో కలిసి పురరక్షణానికి ప్రద్యుమ్నాది కుమారులను నిలిపి 16,000 మంది భార్యలతో అక్రూర వసుదేవ ఉగ్రసేనాది యాదవ వీరులు వెంటరాగా శమంత పంచక తీర్థానికి వెళ్ళి స్నానం చేసి అక్కడ ఉండడం, కౌరవ పాండవాది సకల రాజులు కూడా ఆ తీర్థానికి రావడం, కుంతీదేవి దుఃఖం, నందయశోధులతో పాటుగా గోప గోపికా జనం కూడా అక్కడికి రావడం, కుశల ప్రశ్నలతో సంభాషించడం, మద్రకన్యా ద్రౌపది సంభాషణం అనంతరం సమస్త రాజలోకము శమంత పంచక తీర్థంలో స్నానం చేసి రామకృష్ణుడు మొదలైన యాదవ వీరులు వద్ద సెలవు తీసుకుని తమ తమ నగరాలకు పోవడం, కృష్ణుణ్ణి చూడడానికి మునులు రావడం, వారి అనుమతితో వసుదేవుడు యాగం చేయడం, నందయశోదాది గోపికలకు తమ స్థావరాలకు పంపి ఉగ్రసేనుడు మొదలైన యాదవ వీరులతో కృష్ణుడు తాను పురప్రవేశం చేయడం, పూర్వము కంసుడు చంపిన దేవకి తనయులను బలిపురంలో ఉండగానే రామకృష్ణులు యోగమాయా బలాలతో తెచ్చి ఆమెకు ఇవ్వడం, అర్జునుడు సుభద్రను వివాహమాడడం, కృష్ణుడు మిథిలా నగరానికి వెళ్ళడం, శృతదేవ జనకుల చరిత్రం, వారితో బ్రాహ్మణుల గురించి చెప్పడం, కృష్ణుడు తిరిగి తన పట్టణానికి వెళ్ళడం, శృతిగీతలు, హరిహర బ్రహ్మల తారతమ్య చరిత్ర, కుశస్థలియందు బ్రాహ్మణుని చరిత్ర, అతని తనయులు పరలోకానికి పోతే కృష్ణార్జునులు తమ యొక్క యోగబలంతో వారిని తెచ్చి ఇచ్చి బ్రాహ్మణునికి ఇవ్వడం, కృష్ణుడు అర్జునుని వీడ్కొని ద్వారకకు వెళ్ళడం, అక్కడ మాధవుడు ఆయా ప్రదేశాలలో భార్యలందరితో కూడా కలిసి విహరించడం, యాదవ సృష్టి, భోజ అంధక వంశచరిత్రం అనేటువంటి కథలు కలిగిన 10వ స్కందము ఉత్తర భాగము అంటే 10వ స్కందము దశమ స్కందము సమాప్తము. ఓం శ్రీకృష్ణాయ నమః. శ్రీమదాంధ్ర మహాభాగవతము ఏకాదశ స్కందము. పరీక్షిన్ మహారాజు శుకయోంద్రుడిని అడిగేటువంటి ప్రశ్న. శ్రీ సీతాపతి లంకేశాసుర సంహార చతుర శాశ్వతనుత వాణి సత్యధి భూభవ వృత్త వృత్రాసురరిపుదేవజాల రామ నృపాల. ఓ జానకీపతి, లంకేశుడైన రావణుని చంపడంలో నేర్పు కలిగిన వాడవు. బ్రహ్మ, ఈశ్వరుడు, ఇంద్రుడు మొదలైన దేవతల చేత నీవు కీర్తించబడిన వాడవు. రామచంద్ర ప్రభు అవధరించు. ఉత్తమ గుణాలు కలిగిన వారిలో శ్రేష్ఠులైన మునీశ్వరులతో సమస్త పురాణాలు వివరించి చెప్పగలిగిన సూతుడు ఇలా అన్నాడు. మరి ప్రాయోపవేశం చేస్తూ ఉన్న పరీక్షిత్తు మహారాజును చూచి శుకయోగీంద్రుడు ఇలా అన్నాడు. నాయన, జన్మము, కర్మము, వ్యాధి ఈ మూడింటి నుండి తప్పించుకోవడానికి కారణమైన దివ్యమైన ఔషధం శ్రీమన్నారాయణుని యొక్క కథ అనే అమృతం. దానిని త్రాగవయ్యా అని ఇలా చెప్పసాగాడు. బలవత్ సైన్యముతోడ కృష్ణుడు మహాబాహాబలోపేతుడై కలనన్ రాక్షస వీరవర్యులవడిన్ ఖండించి భూభారముజ్వలమై యుండగద్యూతకేలికతనం జావంగ గౌరవ్య సద్బలముం పాండవ సైన్యమున్నడచే భూభాగంబుగంపింపంగన్. బలవంతమైన సైన్యంతో మహాభుజ బలంతో శ్రీకృష్ణుడు యుద్ధంలో రాక్షస వీరులను వేగంగా తుదముట్టించాడు. అయినా సరే భూభాగం అధికంగా ఉన్నది. అలా ఉండడంతో ద్యూత క్రీడ కారణంగా అధికమైన కౌరవ బలాన్ని, పాండవ సైన్యాన్ని కూడా భూమి కంపించిపోయేలా కూడా సంహరించాడు. అప్పుడు మునివరులు సంతసిల్లిరి అనయమునందాదులకును హర్షంబయ్యే ధన నిజ భక్తులు యాదవ ఘన వీర సమూహమపుడు గడు నొప్పెసగన్. హరిభక్తులు యాదవ వీరులు మిక్కిలి వృద్ధి చెందుతూ ఉండడంతో నందాదులు నిత్యము సంతోషంగా ఉన్నారు. మునీశ్వరులు కూడా సంతోషించారు. విదితుండై సకలామరుల్ గొలువ నుర్వీభారమున్ మాన్పి దుర్మద సంయుక్త వసుంధరాధిపతులన్ మర్దించి కంసాదులం దుది ముట్టన్వదించి కృష్ణుండతి సంతుష్టాత్ముడై యున్నచోయదు సైన్యంబులు భూమి మోవగన సహ్యం భయ్యే నత్యుగ్రమై. శ్రీకృష్ణుడు దేవతలు అందరూ సేవిస్తూ ఉండగా ప్రసిద్ధుడై భూభారాన్ని తగ్గించాడు. అతి దుర్మార్గులైనటువంటి రాజులను శిక్షించాడు. కంసుడు మొదలైన వారిని సంపూర్ణంగా వధించాడు. ఇలా చేసి అతడు ఎంతో సంతోషంగా ఉండగా యదు సైన్యాలు భూమి మోయజాలనంతగా ఉగ్రంగా పెరిగిపోయాయి. ఈ రీతి శ్రీకృష్ణుడే పారభూతన శకట తృణావర్త సాల్వవర్ష శానూరముష్టికధేను ప్రళంబక దైత్యాఘ శిశుపాల దంతవక్త్ర కంస పౌండ్రాదిక కంఠనంబొనరించి యటమీద గురుబలంబణంచి మరియు ధర్మజునభిషిక్తుదనరగా చేసిన నతడు భూపాలనంబమరజేసి భక్తులకు యాదవేంద్రుల బరగజూచి అన్య పరిభవమెరుంగరీ యదువులనుచు వీరి బరిమార్పనే దక్క వేరొకండు దైవమిక లేదు త్రిభువనాంతరమునందు. ఈ రీతిగా శ్రీకృష్ణుడు విజృంభించి పూతన, శకటాసురుడు, తృణావర్తుడు, సాల్వుడు, వర్షుడు, చానూరుడు, ముష్టికుడు, ధేనుకాసురుడు, ప్రళంబకుడు, అఘాసురుడు, శిశుపాల, దంతవక్త్రుడు, కంసుడు, పౌండ్రకుడు మొదలైన వారిని సంహరించి ఆ పైన కురుబలాన్ని మట్టుబెట్టాడు. ధర్మజుని రాజ్యాభిషిక్తుణ్ణి చేశాడు. అతడు చక్కగా భూమిని పాలిస్తూ ఉన్నాడు. తనకు భక్తులైన యాదవ వీరులను గమనించాడు. ఈ యాదవులు ఇతరులచే పరాభవం పొందరు. వీరిని సంహరించాలంటే ఈ ముల్లోకాలలోనూ నేను తప్ప వేరే దైవం లేదు అనుకున్నాడు శ్రీకృష్ణుడు అని శుకయోగీంద్రుడు పరీక్షిన్ మహారాజుకు తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం నమోస్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటియుగధారిణే నమః. ఓం శ్రీమతే నారాయణాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. హరి ఓం తత్సత్.